ఒక నిమిషం నేను మాట్లాడదలుచుకున్నాను. ఇది ఇది ఆరంభం మాత్రమే. కేవలం ఆరంభం ఎలా ఉంటుందో మేము చూపించాము. ఇక్కడ నుండి ఒకదాని తర్వాత ఒకటి చేరికలు గుంపులు గుంపులుగా జరుగుతాయి, సమూహాలుగా వస్తారు. కాబట్టి త్వరలోనే ఈ కన్నుల విందైన పండుగలు మీరు చాలా కొద్ది కొద్ది రోజుల గ్యాప్లోనే చూస్తారు. అప్పుడు కూడా మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వచ్చి ఇలాగే సహకారం అందిస్తారని నేను ఆశిస్తున్నాను. మా పిఓసి గారు ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని మేము ఆయన్ను కోరుకుంటున్నాను. మిగతా మిత్రులు, జన సైనికులు ఇట్లే సహకరిస్తూ ఉండాలని, మనస్పర్ధలు లేకుండా ఒకళ్ళతో ఒకళ్ళు పార్టీకి ముందు తీసుకెళ్లే పనిలో మనమంతా నిమగ్నంగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను. సెలవు.
అందరికీ నమస్కారం, సలాం అలైకుం. జనసేన పార్టీలో చేరినాము. ఇట్లాంటి నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది చేరే వాళ్ళు ఉన్నారు. ఈ పార్టీకి మనము చాలా సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు కడప జిల్లా కోఆర్డినేటర్ శంకర్ శ్రీనివాస్ గారికి మరియు ఈనాటి సభాధ్యక్షులు శివకళ్యాణ్ రెడ్డి గారికి మరియు వేదిక మీద ఉన్న పిఓసీలు హరీష్, వేణుగోపాల్ రెడ్డి అండ్ మా బద్వేల్ పిఓసి రమేష్ మరియు తదితర మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా ఈనాటి ఈ సభ హీరో మన గౌసన్న గారికి, అంటే నేను అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో, అంటే ఒక ఒక చోట ఒక ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి కౌన్సిలర్ కావాలి అంటే మామూలు విషయం కాదు.
జనసేన కుటుంబంలోనికి ఆహ్వానం.
అటువంటి అన్నను మేము సాదరంగా స్వాగతం స్వాగతం పలుకుతున్నాం.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనే మా కుటుంబంలోకి. Thank you అన్న, కూర్చో.
రఫీ.
ఇంకపోతే ప్రొద్దుటూరు పట్టణంలో చాలామంది అమ్మలు, అక్కలు అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన print media and electronic media వారికి ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలతో స్వాగతం. అలాగే యువతకు స్ఫూర్తి, నేటి యువతే రేపటి భవిత, నేటి యువతే రేపటి చరిత అని ఎప్పుడూ స్ఫూర్తినిచ్చేటటువంటి వివేకానందుని జయంతి సందర్భంగా మనం గౌసానంద్ పార్టీలోకి రావడం నిజంగా ఆయనకు ఒకసారి గట్టిగా వివేకానంద. ఎందుకు ఆయన గుర్తు చేసుకోవాలి అంటే, అభినవ వివేకానందుడు పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి మీరు వస్తున్నారన్న. యువతకు ఎప్పుడూ స్ఫూర్తినిచ్చే ఆయన మనకు నిలబడితే యువత ప్రతి వాళ్ళ వాళ్ళ హృదయం ఎప్పుడు లబ్డబ్బని కాకుండా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అని కొట్టుకునే మన అభినవ వివేకానందుడు. సరే, ఇంతమంది మా ముస్లిం అమ్మలు, అక్కలు, పెద్దలు చాలామంది ఉన్నారు. మాకంత ఉర్దూ రాదమ్మా. మా ఊరు దగ్గర అందరం కలిసి ఉంటాం. ముస్లిమ్స్ చాలా పల్లెలు సెట్టుగుంట కానీ తెలుగు అంటే అక్కడ ఏ విధమైన భేదం ఉండదు. మామ మామ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు, ఇక్కడ కూడా పిలుచుకుంటూ ఉంటారులే. అది మాకు ఆ భాష కలిసిపోయి ఉంటుంది. తెలుగు, ఉర్దూ. బాయికాడికి జావో ఏక నీళ్ళు బిందె దేవో అంటూ ఉంటారు. అంటే అది కరెక్టో కాదో నాకు తెలియదు కానీ గౌస్ భాయ్ ఇట్లా ఇట్లా కలిసిపోయి మిక్స్. అంటే ఇది ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, మా నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ ఏ భేదాలు లేనటువంటి నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారు. తను ఓడిపోయి ఆంధ్రప్రదేశ్ని గెలిపించాలి, తను ఓడిపోయి భారతదేశాన్ని నిలబెట్టాలి, అంటే తన గెలిచి పేద ప్రజల సమస్యలు తీర్చాలి. అంటే ఆయన ఆలోచన విధానం గెలుపోటలకు ఎప్పుడూ దూరంగానే ఉంటాయి. గెలిచినా ఓడినా పేదవాడి ఆకలి, పేదవాడి సమస్యల మీదే ఆయన. ఎందుకంటే మేము ప్రతి నిమిషం ఆ పార్టీలో ఆయన కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు అటువంటి స్ఫూర్తితో పనిచేస్తారు కాబట్టి మీకు చెప్తున్నాం. ముఖ్యంగా గౌసుభాయ్ చేస్తుంటే ఎక్కడైనా అంతే, అంటే ఆయన చేరుతున్నాడంటే మాకు కూడా అఫ్కోర్స్ మా అధ్యక్షుడికి కావచ్చు, మాకు కావచ్చు, కొన్ని ఫోన్లు వచ్చినాయి. భయ్ మీరు గౌసుభాయ్ని చేర్చుకుంటున్నారా అంటే, అవును భయ్, మాకు ఏడు సిద్ధాంతాలు ఉన్నాయి జనసేనలో. ఏడు సిద్ధాంతాలు నచ్చితే గౌస్భాయ్ కాదు, ఉమర్ భయ్ అయినా జిలాన్ భయ్ అయినా ఏ భయ్నైనా మేము స్వాగతిస్తాం. ఆ ఏడు సిద్ధాంతాలు మా పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటివి మా పార్టీలో. కాబట్టి ఆ సిద్ధాంతాలు నచ్చి నేను ఆ సిద్ధాంతాలే ఫాలో అవుతాను పవన్ కళ్యాణ్ గారు.
సినిమాలు సైతం మీరు రండి, గండికోట ఇక్కడ ఉంది, అక్కడ లేదా సిద్ధవటం కోట, ఈ ప్రాంతం అద్భుతంగా ఉంది, ఈ ప్రాంత ప్రజలు అద్భుతమైన మంచివారు, వీళ్ళతో మమేకమై కలిసి ఉండాలి అని చెప్పే నాయకుడు మా నాయకుడు. మీరేమో ఇక్కడ ఉన్నటువంటి మన ప్రాంత ప్రజల్నే మోసం చేసి మనం రోజు సాయంత్రానికి మనకి ఎంత వస్తుంది కలెక్షన్ అనే కోటాలో మీరు ఆలోచిస్తున్నారు. బట్ అటువంటి వాళ్ళు కాదు. నేను ఇప్పుడు మీకు చెప్తున్నా, నేను మా నాయకుడి నుంచి, జనసేన పార్టీ నుంచి ఎవరైనా సరే జనసేన పార్టీలోకి రావాలి అంటే మేము గౌసుబైకి కూడా ముందు చెప్పినాం, అన్న మేము జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీగా ఉన్నారు, మేము రావాలనుకుంటున్నాం, మేము గతంలో ఒక పార్టీలో ఉన్నాం, మాకు నెత్తిన ముద్దులు పెట్టినారు, ఏపున రుద్దినారు, ఇప్పుడు మేము అదంతా కాదు ప్రజలకు ఉపయోగపడాలనుకుంటున్నాం అని చెప్పినప్పుడు ప్రజలకు ఉపయోగపడాలి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆశయాలకు ముందు నడవాలి అంటే ముందు ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతాలు ఇవి అని మేము తెలియజేసినాం. కులము, మతము, ప్రాంతము తేడా ఉండకూడదు. ఇవన్నీ ఆ సిద్ధాంతాలు ఏడు చేసిన తర్వాత ఓకే మాకు ఇవన్నీ నచ్చినాయి అని చెప్పి యాక్సెప్ట్ చేస్తేనే అలా మేము పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. చాలా మంది ఏం చెప్తారంటే, మీకు ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి కదా, మీరంతా జనసేన కదా, పార్టీలాగా విడిపోయినారు కదా, నెక్స్ట్ మళ్ళీ ఆ జనసేనయే మీ జనసేన ఓట్లు అంటున్నారు. మీకేమన్నా నేను ఆలోచన విధానంతో ఒకటి చెప్తున్నా, గతంలో తొడలు కొట్టి మాకు ఇన్ని అని చెప్పినవి ఎన్ని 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 సీట్లు వచ్చినాయి? వన్ వన్ ఫిఫ్టీ వన్, నూట యాభై ఒకటి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ యొక్క దౌర్జన్యాలు, దాష్టీకాలు, అరాచకాలు ఆయన ఆయన చేసిన తర్వాత ఆయనకు వచ్చిన సీట్లు ఎన్ని? పదకొండు, అంటే నూట నలభై సీట్లు బాయ్. ఇప్పుడు ఈ నూట నలభై సీట్లకు మళ్ళా ఇంకో ఇరవై నాలుగు సీట్లు కలిపి ఎన్డీఏ కూటమని నూట అరవై నాలుగు సీట్లు వచ్చింది. ఇక్కడ తమిళనాడు, కర్ణాటక వాళ్ళు వచ్చి ఓట్లు వేసినారా? ఇక్కడున్న ప్రజలే మనం ఎందుకు వేసామా ఈయనకని చెప్పి మార్చి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని, ఈ కూటమిని చూసి ఇక్కడికి ఓటేసినారు. కాబట్టి మీరు ఆలోచించాల్సిన మీ ఆలోచన ధోరణి ఎక్కడ ఉండాలంటే, ప్రొద్దుటూరులో ఉండే ఓటర్లు కడప నుంచో కోడూరు నుంచో మేము వచ్చి ఓట్లేవు, ఇక్కడే ఉంటారు ఓట్లు. మీరు అనుకున్నట్టు ఒకే శాతంతో అదే ఓట్లు అలాగే ఉంటే ఎమ్మెల్యే ఎప్పుడు మారడు. ఇప్పుడు ఎందుకు మారుతున్నాడు ప్రతిసారి అంటే ప్రజలు వాళ్ళకు కావాల్సిన వ్యక్తిని ఎన్నుకునే హక్కు వాళ్ళకు ఉంది కాబట్టి ఆయన ఆయన పార్టీని ఎంచుకునే హక్కు ఉంది. కాబట్టి మా పార్టీ తరఫున మేము హండ్రెడ్ పర్సెంట్ మేము తెలియజేసినాం, ఇటువంటి సిద్ధాంతాలు వీటిని మీరు ఫాలో అయితే కొంచెం కష్టమే మా పార్టీలో, అంటే ఆ సిద్ధాంతాలు అన్నీ ఉండాలంటే. ఎందుకంటే నాయకుడిని ఫాలో అయితే అత్యంత ఈజీ. ప్రతిరోజు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు అని. సరే, గతంలో ఏం చెప్పారు, మనకేం చెప్పారు, మిగతా వాళ్ళందరినీ పక్కన పెడదాం. షాదీ షాదీ మాల్ కట్టిస్తానన్నాడు. మనకు తెలిసి ఇక్కడ ఏడన్నా మన జగన్మోహన్ రెడ్డి గారు షాదీ మాల్ కట్టించారా? అలాగే వక్ఫ్ ఆస్తులు, అలాగే మీకు ఇంకొకటి దుల్హన్ దుల్హన్ పథకం కదా, దుల్హన్ పథకం లక్ష రూపాయలు మీరు ఆ డిగ్రీ కాలేజ్ ఉర్దూ దుల్హన్ పథకం అయితే నీకు లక్ష నీకు లక్ష నీకు లక్ష అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు పదహైదు వేలు అంటే చెప్పినాడు ఆయన గెలచడానికి. మళ్ళీ దర్గాకి ఇక్కడ కోటి రూపాయలు ఇస్తానన్నాడు. ఇవన్నీ ఏమైనాయి? ఇవన్నీ ఈకుండా ఇంట్లో కూర్చుని దానికే సొంత కార్యకర్తలే పులివెందులో పోయి ఇంటి మీద రాళ్ళు వేస్తున్నారు. మీరు మనం ఇలా మనకెందుకు ప్రజల తీర్పుని గమనుండం, మన పని పేద ప్రజల కోసం ఏం చేయాలో చేసుకుంటున్నాం. కానీ కడుపు మండి మనకు వద్దులేని మంచితనంగా వదిలించుకునే వాళ్ళు వదిలించుకుని మంచితనం ఎక్కడుందని ఎతికి గౌసుబై లాంటి వాళ్ళు వచ్చారు. కానీ అన్యాయం జరిపి కడుపు మెండిన వాళ్ళు సొంత ఇంటి మీదే రాళ్ళు వేస్తున్నారు. నువ్వు మాకు అన్యాయం చేసినావు, మమ్మల్ని మోసం చేసినావు. ఇది ఆ పార్టీలు. అటువంటి పరిస్థితులు మనకొద్దు. ఈరోజు కష్టమైన నష్టమైన ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలో నాకు తెలిసి భారతదేశంలో ఒక ఉప ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటలు సరిపోవడం ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్. నిన్నటికి నిన్న మళ్ళీ కర్నూలుకు వచ్చి పర్యటన చేసిపోయినాడు. మొన్న తిరుపతి సంఘటన జరిగితే అక్కడ ఇలా పేద ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు మహిళలకు అండగా ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మీరు ఆలోచించాల్సింది ఒకటే. ఆయన ఇందాక చెప్పారు మన కళ్యాణ్ మనం ఏదో ఒక్కరు వచ్చారు మనం అని. మీకేం వంద మంది రాలా? ఈడ కూడా మీరు కూడా ఒక్కరితోనే స్టార్ట్ అయింది, ఒక్క ఓటుతోని. అంత పెద్ద మెజారిటీ కూడా ఒక్క ఓటుతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈరోజు గౌసుబాయి మాకు ఇక్కడ మేము ఇప్పుడు చెప్పుకోవడం ఏంది, మాకు ఒక గౌసుబాయి ఉన్నాడు ఈ వార్డులో. ఇలాంటి గౌసుబాయిలను మేము ముప్పై మంది నలభై మందిని ప్రొద్దుటూరులో తయారు చేస్తాం. అయ్యా మీకు ఎవరు ఏమున్నారు, ఆ జిలాన్ భాయ్ లేదంటే కళ్యాణ్ను లేదంటే ఆ రామారావు వీళ్ళని పెట్టుకొని ఉన్నారు అని అడిగితే, నేను మీకు మీకైనా పేర్లు చెప్తే మీరు మళ్ళీ వాళ్ళు తిరగలేరు మీ పక్కన ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకంటే వంద రెట్లు వెయ్యి రెట్లు నీతి నిజాయితీ నాయకుడు జనసేన పార్టీ మంచితనం అనే పార్టీలో తిరుగుతున్నటువంటి నాయకులు వీళ్ళు. అందుకంటే వీళ్ళు మీరు వీళ్ళు ఒక్కొక్కరు వెయ్యి మందితో సమానం మీకున్నటువంటి క్యాడర్తో. వాళ్ళు ఎవరు కూడా నిలబడరు. మీ అందరి అమ్మలక్కలకు చేతులు జోడించి నమస్కరించి చెప్పేది ఒకటే, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో చెప్పేది ఒకటే, మీరందరూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచండి.
మీరు ఏదైతే అడుగుతున్నారో మేము ఆకాశాన్ని దించుతాం లేదంటే భూమిని అరచేత్తో ఎత్తామని చెప్పడంలా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్న ప్రతి జనసేన నాయకుడు, జన సైనికుడు మీకు కష్టం వచ్చిందంటే మా నాయకుడి తరపున మీకు అండగా నిలబడతాం. ఇదే గౌసుబైని ముందు పెట్టుకొని ఇక్కడికి వచ్చి మేము మీ సమస్యను తీర్చడానికి ముందుంటాం అని చెప్పి మా నాయకుడి తరపున చేతులు జోడించి వేడుకుంటున్నాము. మీరు ఒకరు వచ్చినారంటే మీరు ప్రతి ఒక్కరికి పది మందికి చెప్పండి. అది ఈరోజు మీరు ప్రొద్దుటూరు పట్టణంలో మనకు జరగవలసిన అభివృద్ధి ఏంటి, ఏం జరిగింది ఐదు సంవత్సరాల్లో, ఎంతమంది అభివృద్ధి అడిగిన వాళ్ళు పాపం లోకం వదిలి పైకి వెళ్ళిపోయారు, ఎన్ని రోడ్లు వేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరానికి పదమూడు నుంచి పదహైదు కోట్లు రమారమి సబ్జెక్టు కరెక్షన్ ఐదేళ్లకు డెబ్బై ఐదు వేల కోట్లు రోడ్డుకు చూపించింది, రోడ్లకు పెట్టినట్టు చూపిస్తుంది ఐదు సంవత్సరాల్లో. కానీ ఎక్కడైనా ఏడు కిలోమీటర్లు రోడ్లు వేసిన పాపాన వినాయా గత ప్రభుత్వం ఎక్కడన్నా? ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు, ఎక్కడ శవం ఉంటే అక్కడికి వచ్చేస్తాడు పాపం, అక్కడ ఆ శవం మీద సింపతి చూపించడానికి. ఇప్పుడు లెవెన్ మోహన్ రెడ్డి అంటా ఉన్నారు, ఈయన జగన్ మోసపు రెడ్డి కూడా కాదు, సెవెన్ మోహన్ రెడ్డి అంటున్నారు. శవం చూసే వచ్చేసి అక్కడ శవ రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పి. ఈయన దేశమంతా మీరు ఎవడైనా చనిపోతే వాళ్ళ మీద ఓదార్చాలి, వాళ్ళ ఓదార్పు కని దొంగ కన్నీరు గారుస్తారు. సొంత ఇంట్లో చనిపోయిన చిన్నాన్న గురించి అడిగితే మాత్రం మాకు తెలియదు అది ఎలా జరిగిందో అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది మహిళలందరికీ న్యాయం జరగాలంటారు. సొంత ఇంట్లో రోడ్లు ఎక్కి తిరుగుతున్నటువంటి ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే వాళ్ళకి ఏం జరిగిందో మాకు తెలియదు అంటారు. మరి ఇటువంటి వాళ్ళు అయిపోయింది. ఇంకా మళ్ళీ మనం కూడా వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళని విమర్శించుకుంటా పోయే కాలం వెళ్ళిపోయింది, ఆరు నెలలు అయిపోయింది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు, ఎన్డీఏ నాయకులు, తెలుగుదేశం బీజేపీ నాయకుల కర్తవ్యం ఒకటే, రేపు మళ్ళీ మనల్ని ఆ విధంగా మాట్లాడకుండా మనం నడుచుకుని మీ అందరి సమస్యకు అండగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నాడు. మనకు కక్షపూరిత రాజకీయాలు వద్దు, వ్యక్తిపూరిత రాజకీయాలు వద్దు, వ్యక్తిగత రాజకీయాలు వద్దు. సామూహికంగా అందరం చేయి చేయి కలిపి కుల మత ప్రాంతాలకు అనుగుణంగా ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో వాటికి అండగా పోరాడితే నిజంగా మనం అనుకున్నటువంటి అధికారం కావచ్చు, మనం అనుకున్నటువంటి కలలుగానే ప్రొద్దుటూరు కావచ్చు, దానికి అదే వస్తుంది. ఎందుకంటే చరిత్రలో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కలిసిపోయారు. వాళ్ళు చేసిన మంచి పని, వాళ్ళు చేసిన అభివృద్ధి మాత్రమే నిలిచిపోతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని గౌస్ గారి మీ అందరి తరపున పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీ అందరూ ఇంతమంది ఇక్కడ కూర్చొని ఉన్నందుకు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తున్నందుకు చేతులు జోడిస్తూ, మీ అందరికీ ఎప్పుడు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, మేము కానీ, జిల్లా కమిటీ కానీ మీ అందరికీ ఏ సమస్య వచ్చినా మీ తరపున వచ్చి నిలబడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శివ కళ్యాణ్ రెడ్డి గారికి మరియు ప్రొద్దుటూరు యొక్క జనసేన పార్టీ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you. జై జనసేన.
ఏదైనా సరే మనం గెలిచి ఒక ప్రొద్దుటూరే కాదు, బద్వేలు కావచ్చు, కమలాపురం కావచ్చు, ఏదైనా కానీ ప్రొద్దుటూరులో చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నాకు తెలుసు, ఎంతో మంది ఆ పిల్లోడు చూశాను ఎప్పుడో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కూడా నేను చూశాను ఆ పిల్లోని. ఆ పిల్లడి పేరు సుబ్బు అనుకుంటా, సుబ్బు కదా, ఆ సుబ్బు ఎప్పటి నుంచో కొనసాగుతున్నారు వ్యక్తులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, ఒకరిద్దరు కాదు, ఎంతో విధంగా ఉన్నారు. కళ్యాణ్ కూడా బాగా కష్టపడుతున్నాడు. వచ్చిన అన్నగారు అన్నగారు కూడా ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మీరు కళ్యాణ్తో పాటు ముందుకెళ్ళి మున్సిపాలిటీని మన కైవసం చేసుకొని మనము పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. చూడండి, ఈ రోజు ఆరు నెలలైతే మన ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చి ఎలా పనిచేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఒక గంట కూడా నిద్రపోకుండా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేశారు. ఎటువంటి పరిస్థితులైనా వాళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పి నిన్న నిన్న తిరుపతిలో కూడా ఆయనకు సంబంధం లేని విషయం కూడా ఆయన చేతులు జోడించి మమ్మల్ని క్షమించనని చెప్పాడు. మనం ఆలోచించాలా, ఇది నాయకుని లక్షణం. ఇలాంటి వాళ్ళకి మనం ఓటేయాలా. ఏదో వస్తున్నాం చేస్తున్నాం, ఎవడో మన పదివేలు ఇస్తున్నాడు, వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు, రెండు వేలు ఇస్తున్నాడు, అబ్బా మన పడింది నెలకు అకౌంట్లో, అబ్బా మన ఆటోకి ఇస్తున్నాడు రా, మన బండికి ఇస్తున్నాడు రా, ఇది కాదు మన జీవితం. మనల్ని మనం చక్కదిద్దుకుంటా మన ఇంట్లో పెద్దోడు మంచిగా ఉంటే మన కుటుంబం బాగుంటుంది. కుటుంబం బాగుంటే మనతో పాటు మన బంధువులు కూడా బాగుంటారు. మన బంధువులు బాగుంటే మనతో ఫ్రెండ్స్ బాగుంటారు. ఫ్రెండ్స్ బాగుంటే ఊరు బాగుంటే, ఊరు బాగుంటే నియోజకవర్గం బాగుంటుంది, నియోజకవర్గం బాగుంటే జిల్లా బాగుంటే, జిల్లా బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. ఇది అందరూ దృష్టిలో పెట్టుకోవాలా. ఏదో మన ఇంటికి వచ్చారు, పది రూపాయలు ఇచ్చారు, ఓటేయాలా, ఇది మనం మర్చిపోవాలా. ఆయన లక్ష్యం కూడా ఒకటే, ఓటు నోటు అనేది పక్కకు తీసిపోయి ఎటువంటి పరిస్థితులైనా మనకు నచ్చి మనకి ఎవరు మంచి చేస్తున్నారో వాళ్ళకి ఓటేయాలనే ఉద్దేశంతో మనం కొనసాగాల. ఈరోజు చెప్తున్నాం, అతి త్వరలోనే మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి. అందరూ మనం జాగ్రత్తగా ముందు చేసుకుంటూ పోతే ఎటువంటి పరిస్థితులైనా మనకు ఈ ప్రొద్దుటూరులో మున్సిపాలిటీ కైవసం చేసుకోవచ్చు. దీని విధంగా ముందు పెట్టుకొని ప్రతి ఒక్కరి ప్రజలు మీరు కూడా గమనించాలా. ఎటువంటి పరిస్థితులైనా పవన్ కళ్యాణ్ గారు మాకు కూడా తప్పు చేస్తే మమ్మల్ని కూడా బతకనివాడు, పేలిపోయి చేసాను జైల్లో అంటాడు. అలాంటి వ్యక్తి మనకు ఉన్నాడు ఈరోజు. కావున ఓ ముస్లిమ్స్ కాదు, ఏ ఏ కులం కులం అనేది ఆయనకు ఉండదు అసలు. ఎవరైనా కానీ ముందంజలో అడిగేసుకుంటూ ప్రజలకు మేలు చేసుకుంటూ పోయాడే జనసేన పార్టీలో కొనసాగుతాడు తప్ప మిగతా ఎవడు వచ్చా పది రూపాయలు సంపాదించుకోవాలంటే జనసేన పార్టీలో ఎవడు కొనసాగలేరు అని తెలియజేసుకుంటూ ఎటువంటి పరిస్థితులు అయినా సరే సరే ఈ అవకాశం కలిగించిన పిఓసి కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్న రాష్ట్ర కార్యదర్శి తాడంశెట్టి నాగేంద్రన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న జిల్లా కోఆర్డినేటర్ సుంకా శ్రీనివాసరావు గారికి, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గం పిఓసి కళ్యాణ్ గారికి, తదితర పిఓసి జనసేన నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పద్దెనిమిది వార్డు సంబంధించిన కౌన్సిలర్ మహమ్మద్ గౌస్ గారు వారి అనుచరులు వైసీపీని వీడి జనసేనలోకి చేరుతున్నారు. వారికి కమలాపురం నియోజకవర్గం తరపున స్వాగతం, శుభాకాంక్షలు. సార్ మహమ్మద్ గౌస్ గారు, జనసేన పార్టీని మీ వార్డుకే కాకుండా ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా బలోపేతం చేసేలా మీరు కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల పది రెండు వేల పదిహేడు నుంచి నేను జనసేనలో ప్రయాణం చేస్తున్నాను. చాలాసార్లు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ మీటింగ్లు పెట్టినా కూడా అభిమానులు కార్యకర్తలుగా మారండి అని చెప్తా వచ్చారు. ఇప్పుడు కార్యకర్తలుగా అభిమానులు మారడం కాదు, అభిమానులైనా కార్యకర్తలైనా అందరూ నాయకులుగా మారాలని చెప్పి కోరుకుంటున్నాను. జనసేన పార్టీకి అభిమానుల బలం కొరత లేదు, కార్యకర్తల కొరత లేదు, నాయకుల కొరత ఉంది. ఇది మంచి అవకాశము. జనసేన పార్టీ లాంటి భవిష్యత్తు ఉన్న పార్టీకి, దేశము సమాజము వ్యవస్థలు బలపరిచే పార్టీకి అందరూ అభిమానులైనా కార్యకర్తలైనా ముందుకు వచ్చి నాయకులుగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముస్లిమ్స్కి ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో చెప్పారు ఆవిర్భావ దినోత్సవంలో, బీజేపీనైనా వదులుకుంటాను తప్ప ముస్లిమ్స్కి మాత్రం సమస్య వస్తే అండగా నిలబడతానని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉండే వ్యక్తి. ఇంకా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు సభ్యత్వాలు చేశారు. సభ్యత్వాలు సభ్యత్వాలు కూడా చేసుకోండి. త్వరలో మోస్ట్లీ ఒక ఆరు నెలలు ఆరు నెలల తర్వాత క్రియాశీలక సభ్యత్వాల కార్యక్రమం మళ్ళీ జరుగుతాయి. సభ్యత్వాలు తీసుకోండి, పార్టీని బలోపేతం చేయండి. నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న కడప జిల్లా ఇన్ఛార్జి శ్రీనివాసులు నాయన గారికి, రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి అన్నగారికి, ఈరోజు ఈ సభను నిర్వహిస్తున్న గౌస్ అన్న గారికి, మా మిత్రుడు కళ్యాణ్ గారికి శుభాభివందనలు. ఇక్కడికి వచ్చిన ప్రజలకు శుభాభినందనలు. ముఖ్యంగా ఈరోజు మైనార్టీ సభ్యుడైన గౌసన్న గారు పార్టీలో చేరడము శుభపరిణామము. తప్పకుండా మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మన శివకళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ మరింత బలోపేతం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లకు కడప జిల్లా అధ్యక్షులు గారు సుంకర్ సీనన్నకు, మన రాష్ట్ర నాయకులు తాతంశెట్టి నాగేంద్రన్న గారికి, వేదికపై అలంకరించినటువంటి కడప జిల్లా పిఓసీలందరికీ నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిగా మన జనసేన జనసేన ఆధ్వర్యంలో మన ప్రభుత్వం దూసుకొని పోతుంది. మైనారిటీలకు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి, ఎక్కడా లేని విధంగా మన కార్యాచరణ రూపం దాల్చి ప్రభుత్వము వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాన్ని కూడా అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజు మన పట్టణంలో ప్రొద్దుటూరులో కూడా మన జనసేనని మన ముందుకు తీసుకుపోవడానికి మన మైనారిటీ నాయకులు మన జనసేనలో భాగస్వామి కావడానికి ఈ రోజు మన గౌస్ గారు కానివ్వండి, పెద్దలందరూ మన కోసం ఈ రోజు కలవడం జరిగింది. వారి నాయకత్వంలో మన జనసేన ఇంకా బలం పుంజుకొని మనము రాబోయే రాబోయే రోజుల్లో మన జనసేనని పులి మన ప్రొద్దుటూరు పట్టణంలో ఇంకో బలంగా ముందుకు తీసుకుపోయి మన నాయకత్వం దశ దిశ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా మన ప్రొద్దుటూరు ఒక పేరుని ఖ్యాతిని మనం కూడా పెంచాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ ప్రజలకి తెలుపుకుంటున్నాను. జనసేన యొక్క ముఖ్యంగా మనకు అండాదండగా ఉండేది మన కడప జిల్లాలో ముఖ్యంగా మైనారిటీలు. మైనారిటీలకు మేము చాలా కృషి చేస్తున్నాము. వాళ్ళకి కావాల్సినటువంటి ఏ అయితే అవకాశాలు ఉన్నాయో ప్రతి చోట వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, వాళ్ళకు నిరుద్యోగులు కాకుండా ఇల్లు కానివ్వండి, వాళ్ళకి పెన్షన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మన జనసేన భరోసా తీసుకుంటుంది. దాని గురించి ఇంకా క్లుప్తంగా మీకు రాష్ట్ర నాయకులు వచ్చినటువంటి పెద్దలు మీ గురించి ఇంకా వివరంగా తెలుపుతారు. రాబోయే కాలం మన జనసేన ఇంకా ముందుకు పోవాలనుకుని అందరికీ ఇదే మా యొక్క జనసేన నాయకత్వం మీకు అందరికి అండగా ఉందని తెలుపుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.